అన్న నువ్వే గెలిచేదే ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు కోరిన గుండెతో ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నా. గుంపులు గుంపులుగా వచ్చిన సూర్య జెండను జతకట్టడమే నీ ఎజెండా.
ఉన్న ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి అందుబాటులో ఉండే వ్యక్తి, మీకు అన్ని విధాలుగా సహకారంగా ఉండే వ్యక్తికి మీరు సపోర్ట్ చేసి మద్దతు ఇచ్చి గెలిపించుకునే బాధ్యత ఈ మధ్యలో ఉన్నటువంటి రైతు సోదరులకి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఈరోజు మీరంతా కూడా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈరోజు మైనార్టీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఈరోజు వెలుతురు వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తింపు తెచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఓటు బ్యాంక్ అనే వాటి మాట్లాడిన వాళ్ళు అంతా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీతో ఓటు వేయించుకున్నారు కానీ పద్నాలుగేళ్ళు పరిపాలించినారు కానీ ఏ రకంగా కూడా సహకారం అందించిన పరిస్థితి లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ప్రాధాన్యత ఇస్తూ రాజకీయంగా కూడా ఈరోజు మహిళలకి రిజర్వేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ లోకల్ బాడీలో ఇస్తూ, ఉద్యోగాల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుంటున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మీ అందరికి తెలుసు. ఇలాంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రాధాన్యత ఇచ్చిన తర్వాతే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మధు మధు సూదన్ డాక్టర్ గారు కూడా ఎమ్మెల్సీ పదవి వచ్చింది. అదే కాకుండా మండల ప్రెసిడెంట్ గా బీసీ వ్యక్తి మన పంపాపతి భార్యకు వచ్చింది, అదే కాక దానమ్మ గారికి. అదే కాకుండా మున్సిపల్ చైర్మన్ గా బీసీ మహిళకు వచ్చింది. కౌన్సిలర్ దాదాపుగా ఇంతమంది మహిళలకి పదహైదు మంది కౌన్సిలర్లు ఉన్నారు, సర్పంచులు కూడా చాలా మంది ఉన్నారు, ఎంపీటీలు కూడా చాలా మంది ఉన్న పరిస్థితి, ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మీ అందరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఇలాంటి పరిస్థితుల్లో ఒకటి చెప్తా ఉంటాడు మన పార్థసారథి గారు, బీసీలను అణగదొక్కుతా ఉన్నాడు ఎమ్మెల్యే అని చెప్పేసి చెప్పే పరిస్థితి చేస్తా ఉన్నాడు. బీసీలు ఎమ్మెల్యే అణగదొక్కలేదు, చంద్రబాబు నాయుడే బీసీ పరంగా వ్యతిరేకతతో ఉన్న పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే బీటీ నాయుడు జిల్లా అధ్యక్షునిగా ఉంటే అది తొలగించి తిక్కారెడ్డికి ఇచ్చినాం, ఇది గమనించుకో అని చెప్పేసి కూడా నేను బీ పార్థసారథికి చెప్తా ఉన్నాను. ఏమి తెలియని రాజకీయ నాయకుడు నువ్వు, ఓనామాలు కూడా నీకు రాజకీయాలు తెలియవు. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకే తెలియదు. ఏదున్నా కూడా రాజకీయం అంటే ఏమి, ప్రజలంటే ఏమి, గ్రామాలంటే ఏమి, గ్రామాలు ఉండే పరిస్థితులు అంటే రైతులంటే ఏమి తెలియని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎక్కడికి పోతే స్క్రిప్ట్ పట్టుకుంటావు, ఏదో రకంగా మాట్లాడే విషయాలు మాట్లాడుకోకుండా వ్యక్తిగతంగా మాట్లాడి మమ్మల్ని విమర్శించే పరిస్థితి చేస్తా ఉన్నా. ఏ తప్పుడు పని ఎప్పుడు కూడా ఈ ఎమ్మెల్యే చేయడం చెప్పేసి గుర్తుపెట్టుకో పార్థసారథి. నీవేదైనా ఉన్నా నీ తప్పుడు ఆలోచనలు ఉన్నాయి కాబట్టి నీ తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నాయని కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మీ ఉన్నత కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఈ రోజు మూడు ముగ్గురు మూడు చోట్ల పోటీ చేసి మేము ఎమ్మెల్యేగా గెలుస్తున్నట్టు పరిస్థితి. ఎందుకంటే ప్రజలు మా మీద నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి ఈ రోజు మూడు సార్లు గెలిచి మళ్ళా మీ ముందుకు వచ్చి ఈ రోజు నిలబడతా ఉన్నా అంటే ఈ రోజు వాళ్ళ ప్రజాదరణ ఏముందని చెప్పేసి ఆలోచించుకోవాలని చెప్పేసి మనం చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా అందుబాటులో ఉంటాం, పలుకుతాం. ఏదున్నా కూడా అవసరాలు వచ్చినప్పుడు వాళ్ళకి అవసరాల పరంగా మేము మద్దతు పలుకుతాం. అంతేగాని నీ మాదిరిగా ఎక్కడి నుంచో చిత్తూరు జిల్లా నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ఈ రోజు నాకు ఓటేయండి అని చెప్పేసి ఈ ఉండే వాళ్ళు ఎవరు ఓటేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణంలో ఈ రోజు ఆదోని ముందుకు పోతా ఉంది నియోజకవర్గం అంతా కూడా. ఈ పరిస్థితుల్లో విభజించి పాలించాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏదో బీజేపీ మతతత్వ పార్టీ నుంచి నిలబడి ఈ రోజు వచ్చి ఓట్లేయమని చెప్పేసి అడిగే పరిస్థితి మీకుంది. కానీ ఇక్కడ లోకల్లో ఉంటూ జగన్మోహన్ రెడ్డి ద్వారా సంక్షేమ కార్యక్రమాలు అంది రైతుల పరంగా కూడా ఆదుకుంటూ ఈ ప్రజల సంక్షేమంతో పాటు అందరికి కూడా పరంగా విద్య పరంగా ఈ పరిస్థితులు అడిగే హక్కు మాకు మీకు లేదని చెప్పేసి కూడా ఉంది. ఈ రోజు మీనా అన్నాడు అక్కడ ఆదోనిలో, ఆయన ఒకటా అన్నాడు, ఏదున్నా కూడా మీ నోరు అదుపులో పెట్టుకోమని చెప్పు, ఏదున్నా కూడా అదుపులో పెట్టుకునే చెప్పేసి చెప్పడం జరుగుతా. ఏదున్నా కూడా ఇష్టానుసారంగా మాట్లాడే అలవాట్లు మాకు లేవు. ఉన్నా కూడా ఈ రోజు మీ వాళ్ళు మాట్లాడే మాటలు వదిలేసి మా మీద పడే పరిస్థితి వస్తా ఉంది. నువ్వు కూడా ఏదున్నా కూడా మేము ఎవరు కూడా యువతులు కూడా ఏ విషయంలో కూడా వెనకడుగేసే పరిస్థితి లేదు. ఏదున్నా ముందడుగేసి ప్రజలతో పోయి ప్రజల మద్దతు చూరుకుంటామే కానీ మీ మాదిరిగా ఏదో ఓ ఇష్టానుసారంగా మాట్లాడి ప్రజలు భయభ్రాంతులు చేసి ఏదో గొప్పలు చెప్పుకునే పరిస్థితి మీకు ఉండొచ్చేమో కానీ మాకు ఆ పరిస్థితి లేదు. ఏదున్నా ప్రజలు మద్దతు ఇచ్చేదానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఏదున్నా కూడా ఫ్యాన్ అనే దానికి ఓటేసి గెలిపించే బాధ్యత వాళ్ళ మీద ఉంది, చేస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. నువ్వు ఎన్నిసార్లు చెప్పినావంటే ఒక ఒక మా పలుకు పలికి దాన్ని మూడు సార్లు రిపీట్ చేశాం. మేమేం గాజులు వేసుకోలేదని చెప్పేసి మాట్లాడే మాటలు మాట్లాడినాం. ఇది అవసరం లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా నువ్వు ఏం చెప్తావు చెప్పుకో, ఏదున్నా నీ సత్తా నువ్వు చూపించుకో, నా సత్తా నేను చూపించుకుంటాను ఏదున్నా కూడా. అంతేగాని నీ మాదిరిగా నీ మాదిరిగా అబద్ధాలు చెప్పేది కానీ ఏదున్నా కూడా ఈ రోజు ఈ పార్టీ చేసే కార్యక్రమాలు చెప్పుకుంటూ ముందుకు పోతూ ప్రజల మద్దతు తీసుకుంటామే కానీ ఏమి చెయ్యని మీరు మాట్లాడే హక్కు లేదు, ప్రజలకు పోయే హక్కు లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. మీరంతా ఈర్ష్యా ద్వేషాలతో ఉన్నారు. ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి దించాలని ఎక్కడ ప్రయత్నం చేస్తా ఉంటే లోకల్లో మీరంతా కూడా మమ్మల్ని దించేదానికి ప్రయత్నం చేసే ప్రయత్నం చేసా ఏ విధంగా కూడా సాధ్యమయ్యే పని కాదు. దేవుని దయ, ప్రజల సహకారం ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మన గడప గడప తిరిగినప్పుడు కూడా ప్రతి ఇంటికి తిరిగినాం. సమస్యలు ఉన్నాయి, గ్రామాల సమస్యలు ఉన్నాయి, గ్రామాల సమస్యలు లేవని చెప్పే పరిస్థితి లేదు. ఏదున్నా చెప్పుకుంటాం, చేస్తాం. దాదాపుగా ఈ ఊరికి ఎనభై లక్షల రూపాయలు ఏర్పాటు చేశాం. ఎందుకంటే త్వరగా అది ఆర్డర్ కాపీ రాలేదు కాబట్టి ఎనభై లక్షల రూపాయలతో పని చేయలేకపోయినా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఎలక్షన్ వెంటనే ఆ ఉన్నటువంటి ఎనభై లక్షలతో ఏదేదైతే చేయగలుగుతామో రోడ్లు బీసీ కాలనీలో కానీ ఇంకా ఎక్కడైనా కానీ ఎస్సీ కాలనీలో కానీ ఎక్కడైతే రోడ్లు వేయాలో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి అవన్నీ కూడా వాళ్ళకి సహకరిస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో సర్పంచ్ గారి విషయం చెప్తా ఉన్నాను. సర్పంచ్ గారు మంచి వ్యక్తి అయినా కూడా మంచి మద్దతు ఇచ్చి ఈ రోజులో సర్పంచ్ గారు మంచి మెజార్టీ గెలిపించారు. దయచేసి సర్పంచ్ గారు యువతుడు యువకుడు కాబట్టి చెప్తా ఉన్నాను, ఏదున్నా ప్రజల మద్దతు కొన చూరమనాలా, ప్రజల్లో ఉండాలా, ప్రజలకు ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితుల్లో సహకారం ఇవ్వాలా. ఆ విధంగా ఉన్నప్పుడే ఏదైనా కానీ మీ మీద గౌరవం పెరుగుతా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మా ముందరే ఇంత ఇదిగా గతంలో గడప గడప వచ్చినప్పుడు చూసినా ఈ విధంగానే చెత్త చెదారం ఇక్కడ ఏర్పడిన పరిస్థితి ఉంది. ఏదున్నా కూడా ఇలాంటి సమస్య ఉన్నప్పుడు రోజుకు రెండు రోజులకు ఒకసారి ఈ సమస్యను పరిష్కరించడానికి మీరు బాగా ఆలోచించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే నువ్వు ఇంకా యువకుడు, రేపు ఇంకా ఎంతో మందికి రిజర్వేషన్లు వస్తాయి. ఆ రిజర్వేషన్లో ఏదైనా రావచ్చు. అలాంటి పరిస్థితుల్లో బాగా పనిచేసి పేరు తెచ్చుకున్నామంటే ఈ పరిస్థితి వాళ్ళతో అనిపించుకునే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మీ అందరికి చెప్తా ఉన్నాను. ఏదున్నా ఇలాంటి మంచి కార్యక్రమాలు గ్రామాల్లో చేసి మంచి పేరు తెచ్చుకుంటే ఈసారి నీకు అన్ని విధాలు.